హాయ్ ఫ్రెండ్స్, ఇది బెంగళూరు భట్రహల్లి దగ్గర ఉన్న varnika restaurant అండి. కొత్తగా ఓపెన్ చేశారు థర్డ్ ఫ్లోర్లో. ఇది సెల్లార్లో నుంచి ఎంట్రన్స్ అనమాట.
ఇది సెల్లార్లో.
ఓకేనా? వాయిస్ ఏమైనా అనిపిస్తే తప్పుగా ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇది రొటేట్ వీడియో అయిపోయిందనమాట, అది ఎడిట్ చేస్తున్నాను. ఇది కొంచెం చిన్న లిఫ్ట్ అసలు. Varnika restaurant వాఫర్ varnika restaurant Andhra cuisine అంట. ఓకేనండి. ఇది యాక్చువల్గా ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు, ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసుకుంటూ చేస్తున్నారు. ఇది జొమాటోలో కూడా ఉందంట, బయట క్యాటరింగ్ కూడా ఇస్తారంట, ఆన్లైన్ డెలివరీస్ అన్నీ, స్విగ్గీ. ఓకేనా? ఇది 12 నుంచి ఓపెన్ చేస్తారనమాట. South India, North India styles అన్నీ ఉన్నాయి. ప్రైస్ అయితే నాకు కొంచెం ఎక్కువే అనిపించిందండి. క్వాలిటీ పరంగా అది కూడా మీకు చెప్తాను. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. మనం చక్కగా బయట నుంచి చూడొచ్చు వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది, మెయింటెనెన్స్ అంతా అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. మేము ఏం ఆర్డర్ పెట్టుకున్నాము, మాకెంత బిల్ ఛార్జ్ అయింది అది కూడా చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఈవెంట్స్కి వాటికి కూడా వీళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. ఫైనల్గా నేను ఫుడ్ రివ్యూ ఇచ్చిన తర్వాత మీ ఇష్టం అది. ఓకేనా గైస్? ఇంకోండి ఇంకా మా ఫ్యామిలీ అనమాట. ఇదిగోండి ఓపెన్ కిచెన్ అనమాట. మన ముందే వాళ్ళు కుకింగ్ చేస్తూ అంతా అన్నది. ఇదేమో మా చిన్నోడు తీసిండు, ఈ బిట్టు ఇగ్నోర్ చేసేయండి. మీకు ఎప్పుడు నేను పెద్ద బిల్డింగ్ చూపిస్తూ ఉంటాను కదా నా అన్ని వీడియోస్లో, కేఆర్పురం స్టార్టింగ్లో. అదిగోండి ఆ పెద్ద బిల్డింగ్ ఆపోజిటే వస్తుందన్నమాట వ్యూ. ఇది థర్డ్ ఫ్లోర్ కాబట్టి వ్యూ పాయింట్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఫ్యామిలీ మంచిగా వచ్చి టైం క్వాలిటీ స్పెండ్ చేయొచ్చు. చాలా పెద్ద రెస్టారెంట్ అండి, ఒక ఫ్లోర్ మొత్తం వాళ్ళే పెట్టేశారనమాట. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ మేము చికెన్ సూప్ చెప్పాము. చికెన్ సూప్ ప్లేస్లో వెజ్ సూప్ వచ్చింది మా వాళ్ళకి. యాక్చువల్ నేనైతే వెజ్ అనమాట, కానీ నేను చెప్పుకోలేదు, ఎందుకంటే నేను తినేది కొంచెం, మళ్ళీ అందుట్లో అన్నీ ఎందుకని చెప్పి నేను చెప్పుకోలేదు. తర్వాత కానీ వాళ్ళు ఎక్స్చేంజ్ చేశారు వెంటనే. ఈ ప్లేట్స్ కూడా మామూలే అండి, పింగాణి ప్లేట్స్ అంటారు కదా అవి అనమాట. చాలా బరువుగా ఉన్నాయి. సర్వీస్ అయితే బాగానే ఉందండి, వాళ్ళు మంచిగానే రిసీవ్ చేసుకుంటున్నారు, అంత బాగుంది. మనకి ఏది కావాలంటే అది చక్కగా వెంటనే ఇచ్చేస్తున్నారు. స్టాఫ్ అయితే కొంచెం తక్కువే అని చెప్పుకోవాలండి బయట సర్వీసింగ్కి అయితే. కానీ క్రౌడ్ ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతుంది కాబట్టి మేబీ వాళ్ళు ఇంకా స్టాఫ్ని ఇచ్చేసుకుంటారేమో. టేబుల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కానీ స్టాఫ్ మాత్రం తక్కువ ఉన్నారు. ఇదిగోండి వెంటనే చికెన్ది రీప్లేస్ చేశారు. ఇంకా మా వాళ్ళు చికెన్ సూప్ లాగేస్తున్నారు. చికెన్ సూప్ ఓకే అండి, not bad అంట, బాగానే ఉందంట, ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి మేము స్టార్టర్స్ చెప్పుకున్నామండి, గీ చికెన్ అని చెప్పి, గీ చికెన్ రోస్ట్. మా వాళ్ళకైతే అంత అనిపించలేదంట. సరే కదా అని చెప్పి నేను ఈ స్వీట్ కార్న్ ఉంటుంది కదా అది నేను చెప్పుకున్నాను. ఇదిగోండి గీ
Baby corn.
ఇదిగోండి చికెన్ది. ఇది మా వాళ్ళకి గీ రోస్ట్ అనమాట. అంటే గీ ఎక్కువగా అనిపించలేదు అనమాట చికెన్ పీసెస్. అండ్ గడ్డి పీసెస్ ఉంటాయి కదా అయ్యే అనమాట. కొంచెం ఎక్కువ కుక్ చేస్తేనే బాగుంటుంది అది. తర్వాత ఇది వచ్చి పన్నీర్ కళాయి అనమాట. పన్నీర్ది పరోటాలకి వాటికి నాన్స్కి. పరోటాకి సంబంధించింది అయితే అంత బాగానే ఉందండి. మనం ఈ కడాయి ట్రై చేయొచ్చు. నాన్స్ రోటీస్ అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగుందనమాట కర్రీ. పన్నీర్ కర్రీ అయితే సూపరు. ఇంక చికెన్ అయితే కనుక గడ్డి ముక్కలు అనమాట. కొంచెం గీ రోస్ట్ అనేది తక్కువ గీ వేసినట్టున్నారు, అది కొంచెం పెంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పొడి పొడిగా అనిపించింది అనమాట తినేటప్పుడు వాళ్ళకి. సో ఓకే, నాది వచ్చి స్వీట్ కార్న్ స్టార్టర్స్ చెప్పుకున్నానండి నేను. స్వీట్ కార్న్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. బేబీ కార్న్ది, స్వీట్ కార్న్ కాదు బేబీ కార్న్, నాకు అస్సలు నచ్చలేదండి. ఇంకా డబ్బులు అంత పెట్టాం కదా అని చెప్పి నేను ఏదో బలవంతంగా తినాల్సి వచ్చింది. అంటే మెయిన్ డ్రాబ్యాక్ ఏమైందంటే స్వీట్ కార్న్ది అదే బేబీ కార్న్ది కుక్ అవ్వలేదనమాట. మనం తింటే క్రిస్పీ లేదు, ఏదో పచ్చి తింటున్నట్టు ఫీలింగ్ వచ్చింది నాకు. అయ్యో ఇంకేం అప్పటికి చాలా వదిలేసాను, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా బిర్యానీ పరంగా బిర్యానీ బాగానే ఉందంటండి. బిర్యానీ మా ట్రై చేశారు. అంటే మెయిన్ బాగుంది ఏంటంటే పన్నీర్ బాగుంది, నాన్స్ రోటీస్ బాగున్నాయి, అండ్ బిర్యానీ బాగుంది. Main soups okay, soup not bad. ఇంకా స్టార్టర్స్ పరంగా వస్తే స్టార్టర్స్ కొంచెం వాళ్ళు డెవలప్ చేసుకోవాలి నాకు తెలిసి. కాకపోతే వాళ్ళకి అక్కడ మనం రివ్యూ ఏం చెప్పం కదా అది ఇదని చెప్పి ఇంకా మేము తినేసాము. మేము వంక పెట్టడం అలాంటివి మాకు నచ్చదనమాట. చాలా వరస్ట్గా ఉంటేనే మేము ఇచ్చేస్తాం, కానీ అప్పటిదాకా నో, మాకు ఓకే అనిపిస్తే తినేస్తాము. ఇంకా మాకు ఈ బిల్ అంతా టోటల్ కలిపి ఎంత అయిందో అది కూడా మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి ఇంకా సర్వ్ చేస్తూ ఉన్నారనమాట చికెన్ అది. వాళ్ళు 4 ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నారు. ఇంకా నా బేబీ మంచూరియా అయితే ఇంకా రాలేదు, అదే బేబీ కార్న్. ఈ లోపు నాకు పరోటాలు అవి వచ్చేసాయి అనమాట, కుల్చాలు అవి. ఇంకా సో నేను అవి తినేసాను, మరి వేడి చల్లారిపోతాయి బాగోదు కదా టేస్ట్ అని చెప్పి. ఇంకోండి పన్నీర్ వేసుకున్నాను. యాక్చువల్లీ పన్నీర్ నాకు అంతగా ఇష్టం ఉండదు, అందుకే 2-3 పీసెస్ అంతే, ఎందుకో ఎక్కువ తినలేను. మరి అది కొంచెం ఎప్పటికప్పుడు అలవాటు పడదాం అనుకుంటాను కానీ తినలేను. నాకు ఎప్పుడు వీళ్ళు బయట తీసుకెళ్ళినా సాటర్డేస్ ఫ్రైడేలు ఇవే అవుతూ ఉంటాయి. ఇంకా సరే అని చెప్పి ఇదిగోండి ఇంకా నా వచ్చిందనమాట బేబీ కార్న్ది. ఇదిగోండి ఇంత ఇచ్చారు. ఇదంతా కలిపి 300 రూపీస్ అండి కాస్ట్. ఇది మటన్ బిర్యానీ వచ్చేసింది, హైదరాబాద్ మటన్ దమ్ బిర్యానీ అనమాట. ఇంకా మా వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఒక రైతా గ్రేవీ ఇచ్చారు. గ్రేవీ అయితే మా వాళ్ళకి అంతగా నచ్చలేదు.
అంటే ఎక్కడికి వెళ్ళినా గ్రేవీలు డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం తీయ తీయగా అలాగా. ఇదిగోండి ఇంకా నేను పెట్టుకొని నేను స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి బేబీ కార్న్ది అందరికీ కొంచెం కొంచెం వేసి ఇంకా నేను కూడా తింటున్నాను. నాకైతే చెప్పాను కదండి అంత నచ్చలేదు. ఇంకా బిర్యానీ వాళ్ళు సర్వ్ చేస్తున్నారు కదని వీడియో తీస్తూ ఉన్నాను. ఏంటంటే క్రిస్పీగా లేదనమాట, అలా జ్యూసీగా పచ్చిగా అన్నట్టు అనిపించేసింది. కొన్నిట్లో సాల్ట్ ఎక్కువ, కొన్నిట్లో సాల్ట్ తక్కువ అన్నట్టు. అంటే నాకు తెలిసి వీళ్ళు ఇంకా కొంచెం పికప్ చేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ అవి కూడా ఒకసారి చెక్ చేసుకొని, ఏంటంటే పన్నీర్ బాగుంటే పుల్కాల్లో ఉప్పు తక్కువ, సరే దానిలో ఉప్పు ఉంది కదా అలా అన్నట్టు అలా అయిపోయింది. బేబీ కార్న్లో ఉప్పు ఎక్కువ అలాగా ఉందన్నమాట. సో అవి కొంచెం వాళ్ళు డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అదిగోండి కొంచెం కొంచెం బిర్యానీ అన్నీ కొంచెం కొంచెం ట్రై చేసామండి. దీనికి వర్త్ మనీ ఎంత అయిందో మీరు గెస్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళకి మీకు నచ్చితే మీకు ఓకే అనుకుంటేనే, లేదంటే బ్యాడ్గా ఎవరు కామెంట్ చేయొద్దు. నేను లాస్ట్లో ప్రైస్ ఎంత అయిందని రిలీజ్ చేస్తాను. ఇదిగోండి ఇంకా మెంతి నాన్స్ కూడా పెట్టుకున్నాం అనమాట, స్టఫ్డ్వి అలాగా. ఇంకోండి బేబీకార్న్ ఇంకా అలాగే ఉంది పక్కన, ఇంకా లాస్ట్ వరకు అది అలాగే ఉంది అదిగోండి. ఇంకా నేను వదిలేసాను, తినలేదు. ఇంకా మా హస్బెండ్ తింటూ ఉన్నారు. ఇంకా బిల్లింగ్ వచ్చేసింది. ఇంకా జ్యూసెస్ అవి ఇంకేం లేవండి అక్కడ, ఓన్లీ లెమన్ సోడా అవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఎప్పుడు తాగేవే కదా అని చెప్పి ఇంకా ఆర్డర్ చెప్పలేదు. ఇక్కడ మాకు బిల్ వచ్చి 1800 చేంజ్ అయిందండి. అది కూడా మీకు బిట్ చూపిస్తాను. ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తున్నాను అనమాట. అంతా బాగుంది కానీ కొంచెం టేస్ట్లు చూసుకుంటే బాగుంటుంది వీళ్ళది డెవలప్ చేసుకుంటే. ఇదిగోండి 1753 రూపీస్ అయిందనమాట టోటల్ కాస్ట్. 1670 బిల్ అయితే జిఎస్టీలో అవన్నీ తెలిసింది కదా, 1753 అయిందనమాట. ఇంకా వీడియో ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ కిచెన్ అంతా ఎలా ఉందా అన్నది. ఇది వర్తా కాదా మీరే గెస్ చేయండి. నాకైతే వర్త్ కాదనుకుంటున్నాను, మేము అనుకున్నాము. ఇంకొంచెం ప్రైసెస్ కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది అనిపించింది. అండ్ టేస్ట్ కూడా కొంచెం డెవలప్ చేసుకుంటే ఇంకా జనాలు అప్పుడప్పుడు అలా వస్తూ ఉన్నారు, ఫ్యామిలీస్ కూడా ఎక్కువ వస్తూ ఉన్నారండి. ఇగోండి ఇక్కడ వర్క్ చేసుకుంటూ అలా మెయింటైన్ చేసుకుంటున్నారు ఆ పర్సన్ ఎవరో కానీ. లోపల వాళ్ళకు ఒక సీటింగ్ ఏరియా లాగా ఓపెన్ గ్లాస్లో పెట్టుకొని, ఇంకా రెస్ట్ రూమ్స్ తెలిసిందే కదా, వాష్ రూమ్స్. ఈ వుడ్ది మాత్రం భలే ఫినిష్ చేశారనమాట డిజైను. ఇదిగోండి ఇదంతా open kitchen, cloud kitchens అంటారు కదా అలా అనమాట.
ఇదిగోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో 100 పైన రెస్టారెంట్స్ కవర్ చేశాను గైస్. ఎవరికైనా యూస్ అవుతే చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తే నాకు వాచ్ అవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళి ఇంకా వెళ్ళిపోయాం అనమాట మేము. ఇదంతా గ్రాసరీకి అలా పక్కన ఒక స్టోర్ రూమ్లో పెట్టుకున్నారు వాళ్ళు. నాకు తెలిసి రేటింగ్ అయితే 5కి 2.5 ఇవ్వచ్చండి వీళ్ళకి. ఓకేనా? Thank you for watching. Bye bye. వాళ్ళ ఫోన్ నెంబరు ఇలా లిఫ్ట్లో పెట్టుంది.